ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు రేషనలైజేషన్ సమస్య, అలాగే సర్వీస్ రూల్స్కు సంబంధించిన సమస్యలు, ప్రమోషన్లకు సంబంధించినటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాళ్ళని వెంటాడుతున్నటువంటి అంశాలు. నేను గ్రామ వార్డు సచివాలయాల నోటిఫికేషన్లు గతంలో వచ్చినప్పటి నుండి అప్పట్లో వాటి కోసం ఉచిత అవగాహన సదస్సులు ఏర్పాటు చేయటం, అలాగే ఉచితంగా మెటీరియల్ అందించడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేస్తానని, రాష్ట్ర ప్రభుత్వానికి పై ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తానని తెలియజేస్తూ, ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగే ఈ గ్రాడ్యుయేట్ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ఇట్లు మీ కెఎస్ లక్ష్మణరావు.